నా చెప్పురా. పాప బర్త్డే వస్తుందన్న, మంచి గిఫ్ట్ ఒకటి చూపి అన్న.
మంచి గిఫ్ట్ కావాలి అంతేగా రా. హాయ్ హలో అండి, welcome to Guntur ninety nine store అండి. సో మనోడు వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే కి ఏం గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు. సో అదే కాకుండా వాళ్ళ పాప బర్త్డేకి వచ్చిన ప్రతి గెస్ట్ కి, ప్రతి బంధువులకి, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి రిటర్న్ గిఫ్ట్స్, నేను చిన్నపిల్లల చైర్స్ చూపించాను అట్లాంటి. సో ఇంకో మరొక కొత్త ఐటమ్ వచ్చింది మన దాంట్లో. సో ఇది మేజిక్ Cup అంటామండి. సో చిన్నపిల్లలు పాలు తాగకపోయినా ఇందులో లైటింగ్ వచ్చిన తర్వాత నీళ్లు తాగడానికి, పాలు తాగడానికి బాగా యూస్ఫుల్. సో ఈ లైటింగ్ కప్ అనేది మేజిక్ Cup మేజిక్ Cup అంటామండి. సో ఇది మన గుంటూరు నైన్టీ నైన్ స్టోర్ లో వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ కి. సో ఒకవేళ బల్క్ కావాలి అనుకుంటే మినిమం ఫిఫ్టీ పీస్ ఆర్డర్ చేస్తే సో మీకు బల్క్ రేట్ అనేది ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ Contact చేయండి. దీనిలో ఈ మేజిక్ Cup అంటున్నాడు, ఏంటి ఇందులో స్పెషాలిటీ అనుకుంటున్నారా? లైవ్ లో చూపిస్తా చూడండి. సో నీళ్ళు అనేది పోస్తే చూడరా, నీకోసమే లైవ్ లో మన పిల్లలు పాలు తాగడానికి మారం చేసినా ఏది చేసినా ఇట్లాంటి కప్స్, డిఫరెంట్ డిఫరెంట్ కప్స్, ఇట్లా డిజైనింగ్ లైటింగ్ చూసారుగా, జిగేల్ జిగేల్ అని వస్తున్నాయి. ఇట్లాంటి గిఫ్ట్స్, ఇట్లాంటి ఇన్నోవేటివ్ ఐటమ్స్ కావాలి అనుకుంటే ఈ పీస్ మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయాలి అనుకుంటే జస్ట్ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ Contact చేయండి. All over single piece delivery ఉందండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం మీరు ఫాలో చేయాల్సింది ఏంటి, మన Guntur ninety nine store page ని. Thank you.